రాత్రి ధ్యానం ఎలా ఉంది నీది? హాయ్, మిమ్మల్ని యవనస్తులు అడుగుతున్నాను, రాత్రి నీ ధ్యానం ఏంటి తమ్ముడు? ఇన్స్టాగ్రామే కదా. రాత్రి నీ ధ్యానం ఏంటి? స్నాప్చాటా? రాత్రి నీ ధ్యా- నీ నీ ఏమన్నా రాత్రి జాముల యందు ఎవరిని ధ్యానిస్తున్నాడట? స్నాప్చాట్ని ధ్యానం చేసినప్పుడు నాకు క్రొవ్వు మెదడు దొరికిందన్నాడా? చెప్పరేమండి గట్టిగా. రాత్రి జాముల యందు నేను యూట్యూబ్లో షార్ట్స్ రీల్స్ చూస్తూ ఉన్నప్పుడు నాలో అభిషేకం పెరిగిందన్నాడు. చెప్పరేమబ్బాయి, ఏమన్నాడు? రాత్రి జాములోని ధ్యానం ఎవరు? ఒక సమయం తర్వాత నీ ఫోన్ ప్రక్కన పెట్టాలి కదా. అది ప్రక్కన బారేసి ప్రభు పాదాల దగ్గర కూర్చుని అయ్యా అను ప్రభుని మొరపెట్టాలి కదా. దేవుని జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఈరోజు అంతా నేను ఎలా జీవించాను, నా తలంపుల్లో నేను ఎలా ఉన్నాను, నా చూపులు ఎలా ఉన్నాయి, నా మాటలు ఎలా ఉన్నాయి, నా ప్రవర్తన ఎలా ఉంది, నా క్రియలు ఎలా ఉన్నాయి, ఈరోజు నేను ఎవరన్నా బాధ పెట్టానా, నా ప్రభువుని బాధ పెట్టానా, నేను చేయవలసిన చేయకుండా మానేసిన ఆలోచన రావాలి. వెలుగులో పడుకోగలగాలి. ఆయనని ధ్యానించే ధ్యానం మనలో కావాలి. ఎవరి వెలుగు? యేసే. ఆయన వాక్యమే మన వెలుగై ఉన్నదన్నమాట. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. కాబట్టి నిద్రపోతున్న నీవు నీ మదిలో ఏమి నింపుకుని పడుకోవాలి? వాక్యమని వెలుగుతో నింపుకుని పడుకోవాలి. నీ మాటలు బయలుదేరిన తోడనే వెలుగు కలిగేనన్న మాట ప్రకారంగా fill your mind with the word of God.